నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. రావులపాలెం యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావులతో కలిసి రావులపాలెంలో పర్యటించారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన స్కిల్ ఇండియా సౌజన్యంతో టీడీపీ యువనేత బండారు సంజీవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సౌర విద్యుత్ వినియోగ శిక్షణ తరగతులు ముగింపు కార్యక్రమానికి హాజరయ్యారు. మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎంపీ హరీష్ మాధుర్తో కలిసి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు శిక్షణ పూర్తి చేసుకున్న యువతకు శిక్షణ ధృవపత్రాలను, ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు రైతు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కేవీ సత్యనారాయణ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు గుత్తుల పట్టాభిరామారావు, జక్కంపూడి వెంకటస్వామి, తెలుగు యువత జిల్లా అధ్యక్షుడు చిలువూరి సతీష్ రాజు తదితరులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవకాశాలు కల్పిస్తామని ఏదైతే నారా లోకేష్ గారు చెప్పారో దానికి కట్టుబడి మరి మొన్నే మెగా డిఎస్సి రిలీజ్ చేయడం జరిగింది. మరి అంతేకాకుండా మరి రాష్ట్ర స్థాయిలో ఎన్డీఏ కూటమి మరి ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు మరి మన జిల్లాలో లేదా మన నియోజకవర్గంలో కనీసం ఒక 5,000 ఉద్యోగాలైనా 5 సంవత్సరాల్లో కంపల్సరీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మరి ఈ నియోజకవర్గంలో మేము దీన్ని ఒక టార్గెట్ కింద తీసుకున్నామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అందరినీ యువత మిమ్మల్ని అడుగుతూ ఉన్నా, ఎలా ఉంది?
ఈరోజు చాలా మంది కూడా సోలార్ స్టోరేజ్ పెట్టుకుంటే పవర్ సోలార్ భాగంగా వెళ్తే ముందుకి రేపు అన్నది ఈ రోజు వాళ్ళకి సుమారు 2000 రూపాయలు వస్తుంది. ప్రతి ఇంట్లోని సుమారు అన్ని ట్యాక్సెస్ పరంగా కూడా వారికి 1500 నుంచి 2000 బిల్లు వస్తుంది. కానీ ఈ రోజు వాళ్ళు కానీ ఈ రోజు సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన కానీ వాళ్ళు తీసుకుని వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ పైన సోలార్ పెట్టుకుంటే వాళ్ళు సుమారు దాంట్లో 60% కవర్ అయిపోతుంది. అంటే వారికి సుమారు వాళ్ళకి 500 రూపాయలు బిల్లు నెలకు వచ్చే విధంగా అది తగ్గిపోతుంది. ఈ విషయాన్ని మాత్రం మేము కూడా చాలా వరకు అందరినీ ఒకటి తెలియజేస్తాం. స్టేట్ పవర్ మినిస్ట్రీ కూడా అందరినీ కూడా సంప్రదిస్తూ వాళ్ళు ఒకటే మాట్లాడారు, ప్రతి ఇంటికి మనం తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఎవరు కాదు, ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే మాకు ఆదాయం 2000 నుంచి 500 తగ్గిపోతుందంటే ప్రతి ఒక్కరు కూడా కావాలంటారు. ఈ రోజు మీ అందరూ కూడా ఈ రోజు యువకులు సర్టిఫై అయ్యారు. మీ అందరూ కూడా, ఎందుకంటే ప్రతి ఇంట్లో మీరు ఒక సోలార్ ప్యానల్ ఏర్పాటు చేయాలంటే మీకు ఎంత పెద్ద ఆదాయం వస్తుంది. ఆ విధంగా కూడా మీ అందరికీ ఒక్కసారి ఆలోచించుకున్నారు. ఎందుకంటే ఈరోజు మీరు ఎంప్లాయీస్ ఆలోచించినా కూడా తప్పు లేదు, లేకపోతే మీరు సొంతంగా పెట్టుకోవాలన్నా కూడా తప్పు లేదు. ఈ రెండింటినీ కూడా ప్రత్యేకంగా ఈ ట్రైనింగ్ చూసిన తర్వాత మీరు ఆల్రెడీ పూర్తి అయిపోయాయి కాబట్టి దీని తర్వాత ఏంటనేది ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ప్రభుత్వం మాత్రం స్టేట్ అయినా సెంట్రల్ అయినా ఒకే ఒక్క లక్ష్యం మేము ముందుకెళ్తుంది. మా టార్గెట్ ఏంటంటే ఈ 5 సంవత్సరాలు మేము అనుకున్న టార్గెట్ ప్రకారం 50,000 ఒక 40,000 యూనిట్కి మేము సోలార్ ప్యానల్ పెట్టాలి. ఖచ్చితంగా పూర్తి చేసే బాధ్యత లక్ష్యంగా మేము పనిచేస్తామని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు
ఇప్పుడు పారిశ్రామిక అనుకుంటున్నారు, దేశంలో ఉన్నారు. కాబట్టి ఈసారి నెక్స్ట్ మార్నింగ్ వచ్చే ఎక్కువ వస్తాయి. అలాగే దయచేసి మన పాఠశాల ఎందుకంటే యూనివర్సిటీ 30 లక్షల ఉద్యోగాలు రానున్న 2 సంవత్సరాలు ఉద్యోగాలు అదేవిధంగా వాళ్ళు కూడా స్కూల్ నుంచి స్కీమ్ చేయడానికి, అలాగే ప్రభుత్వాలకు చాలా మంది మరి తెలుగుదేశం వాళ్ళు కూడా నిశ్శబ్దంగా వాళ్ళందరూ కూడా స్కూల్ అలాగే కాన్స్టిట్యూన్సీ కూడా చదువు సంస్థ ఆధ్వర్యంలో టాటా సంస్థ వారు.